జై గణేష్, జై జగన్, జై జై జగన్.
Welcome to TV vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం లింగంపేట పంచాయతీ బుచ్చెంపేట గ్రామంలో TDP కి షాక్ మీద షాక్ తగిలినట్టు అవుతోంది. 25 కుటుంబాలు ఈరోజు టీడీపీని వీడాయి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపడంతో మండల నాయకులతో కలిపి ఈరోజు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వారందరికీ కండువాలు కప్పుతూ వారందరినీ పార్టీలోకి ఆహ్వానించారు. సమయంలో సంగీతం ఉన్నట్లుగా ఈ పెన్షన్ రాని వారందరూ కూడా అక్కడికి చేరి చంద్రబాబు పైన, స్థానిక టీడీపీ నాయకులపైన ధ్వజమెత్తారు. ఇటువంటి నాయకులు ఇటువంటి వృద్ధులని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సబబు అని చెప్పి ఎమ్మెల్యే దగ్గర ఆయన్ను బ్రతిమలాడుతూ వేడుకున్నారు. తమ ఇంటికే పెన్షన్లు రావాలని, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించాలని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యేగా మీరు మరోమారు రావాలని గ్రామస్తులంతా కోరారు. ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వాగత సుమాంజలి తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రజలు చూశారన్నారు. ప్రస్తుతం కూడా నేడు కూడా వాలంటీర్ల కుటుంబాలని సుమారు రాష్ట్రంలో 68 లక్షల వృద్ధుల పెన్షన్లు అందుకుంటున్న కుటుంబాలని ఇబ్బంది పాలు చేస్తున్న ఘనత కేవలం టీడీపీకే దక్కుతుందని, సంక్షేమ పథకాలు అందరికీ ఇచ్చిన ఘనత, ప్రజలందరినీ బాగా చూసుకునే ఘనత మా ప్రభుత్వానికే దక్కుతుందని ఆయన అన్నారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV Vizag, me MA Raju.
ఇప్పుడు అందరూ కూడా పథకాలన్నీ కూడా ఇస్తాం, మీరు అందరూ చూస్తున్నారు కదా. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ పథకాలన్నీ కూడా కొనసాగిస్తూ మళ్ళీ కొత్త పథకాలు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. రేపు ఉగాది రోజున మరి అనౌన్స్ చేస్తారు మళ్ళీ కొత్త పథకాలన్నీ కూడా. మనం ఏం చేయాలంటే మీరు ఎలాగో ఉన్నారు కనుక ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కలిపి ప్రతి ఇంటికి కూడా ఈ 5 సంవత్సరాలు మనం ఏం చేసాం అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ గారు ఏం చేస్తారని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక రెండు విషయాలు మీకు తెలియాలి. 2014లో కూడా చంద్రబాబు నాయుడు చాలా హామీలు చెప్పాడు. రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, రైతు రుణమాఫీ అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఇవన్నీ కూడా ఎక్కడ చేయలేదు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు డ్వాక్రా రుణాలు మాఫీ అన్నారు, మాఫీ చేశారు. అలాగే చేయూత పథకం పెట్టారు, అలాగే మన రైతు రుణాలు కూడా మాఫీ చేశారు. ఇలాగ అన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తారమ్మా. ఇంకొక మీరు చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు మనకి ఏదైనా పని ఉంటే మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చేది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నాతవరం ఎంఆర్ఓస్కి ఎంఆర్ఓస్కి వెళ్ళే పరిస్థితి. కానీ ఈరోజు మీ ప్రాంతంలోనే ఒక సచివాలయం పెట్టాం. ఎక్కడుంది సచివాలయం? ఇది మన ఇప్పుడు ఎంత దూరం ఇక్కడి నుంచి? ఇంతకుముందు మనం నాతవరం 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఏ పని అయినా ఎలా వచ్చేది. కానీ మన ప్రాంతంలోనే ఒక సచివాలయాన్ని పెట్టి 10 మంది ప్రభుత్వ ఉద్యోగాలు పెట్టి మనకి ఏది అవసరం చేస్తారు. అది కాకుండా ప్రతి వాలంటీర్ 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని కూడా వేశారు జగన్ ముఖ్యమంత్రి గారు. మనకి ఏం అవసరం అక్కడే రాసుకుంటున్నారు, పట్టుకెళ్తున్నారు, మీకు నేరుగా డబ్బులు అకౌంట్లోకి అందరికీ పడతాయి. అంటే ఎంత మంచి వ్యవస్థ, బ్రహ్మాండమైన వ్యవస్థ ముఖ్యమంత్రి గారు పెట్టారు. అలాంటి వాలంటీర్ వ్యవస్థని ఈరోజు ఏం చేశారంటే ఈ దుర్మార్గులు చంద్రబాబు నాయుడు కానీ అయ్యన్న పాత్రుడు కానీ ఏం చేశారంటే ఈరోజు వాళ్ళ చేత పెన్షన్ ఇప్పించకూడదని చెప్పాను. లేదంటే నిన్న 1వ తారీఖునే ఉదయాన్నే 6 గంటలకి వాలంటీర్లు అందరూ కూడా వెళ్ళి తలుపు తట్టి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేసేది. కానీ ఈ రోజు ఏమైందంటే వీళ్ళందరినీ కూడా ఏదైతే చంద్రబాబు అయ్యన్న పాత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళని పక్కన పెట్టాలని చెప్పి నేను పక్కన పెట్టారమ్మా. ఈ రోజు నిన్నంతా కూడా మేము ఒకటో తారీఖు అంతా గొలుగొండ మండలం తిరిగితే చాలా మంది పాపం పెన్షన్ తీసుకోవాలి అందరూ కూడా నా దగ్గరికి వచ్చారు. బాబు ఎంత ఇది చేశాడు బాబు చంద్రబాబు నాయుడు అని చెప్పి వాళ్ళందరూ కూడా గొగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళందరూ కూడా సచివాలయానికి వెళ్ళే పరిస్థితి. ఇప్పుడు మీ ఊళ్ళోనే పెన్షన్లు కావాలంటే తీసుకోవాలంటే ఇప్పుడు మళ్ళీ మణిపురం వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి. ఇంతకుముందు ఏమైంది, ఇంటికి వచ్చి ఇచ్చేవారు, ఇప్పుడు మణిపూర్లో వెళ్ళాలి మీరు అందరూ కూడా. అంటే ఈ విధంగా వాలంటీర్ల వ్యవస్థను పక్కన మనం ఎంతో మంచిగా మనం పెడుతుంటే ఈ చంద్రబాబు అయ్యన్న పాత్రులు పక్కన పెట్టారమ్మా. ఇవన్నీ కూడా మీరు అందరికీ చెప్పాలి. ఇక్కడ ఉన్న మీరు అందరూ కూడా ఇప్పుడు లీడర్లు, మీరు మూడు కార్యకర్తలు కాదు, మీరు లీడర్లు. మీరు ప్రతి ఇంటి కూడా ఈ 5 సంవత్సరాలు మనం ఏం చేసాం అనేది కూడా మీకు చెప్పండి. రాబోయే రోజుల్లో ఉందా ఏదైనప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీ అందరి తాలూకు ఆశీస్సులతో ఆశీర్వాదాలతో మనందరూ కూడా మళ్ళీ అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఉంటారు. మీ అందరి ఆశీస్సులతో మీ అందరి దయవల్ల నేను కూడా ఎమ్మెల్యేని అవుతాను. మళ్ళీ మనందరం కూడా కలిసికట్టుగా రేపు రాబోయే రోజుల్లో మీరందరూ జాయిన్ అయిన వాళ్ళు కానీ మరి పాత మంది నాయకులు కానీ అందరూ కలిసికట్టుగా మన గ్రామానికి ఏం కావాలి ఏం చేయాలనే దాని మీద మీ అందరితో మాట్లాడిన తర్వాత ప్రతిదీ కూడా చేస్తాము. మరి ఒక్కసారి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటున్నాము. Thank you.